మాది పెద్దపల్లి జిల్లాలోని ఓదెల మండలం ఇందుర్తి గ్రామం. నా పేరు కావటి రాజు యాదవ్. నేను 2018-19 ఖరీఫ్లో వరిధాన్యం కొనుగోలు కేంద్రం సెంటర్లు DCMS ద్వారా నడపడానికి నేను వచ్చి మేనేజర్ గారిని కలవడం జరిగింది. ఆ రోజు సారు మరి కమిషన్ మాత్రం ఖర్చు అంతా మీరే పెట్టుకోవాలి, 50-50% ఉండాలని తెలియజేసిండు.
వెనకరా వెనకరా.
ఓకే సార్ అని దానికి అంగీకారం చెప్పి గత 4 సంవత్సరాల నుండి సెంటర్లు నడుపుతూ ఉన్నాను.
ఓకే.
ఇప్పటికీ నాకు మొత్తం అప్పటి నుండి వాళ్ళు డిఎం ఆఫీస్ నుంచి మన KDCMS office వాళ్ళకు చెక్ ద్వారానే అమౌంట్ వస్తుంది. ఆ వచ్చిన దానిలోకి వెళ్ళి న్యాయబద్ధంగా నాకు ఏదైతే 50% రావన్నో ఆ 50% ఇవ్వమని అడిగితే అట్లా కొన్ని రోజులు కాలయాపన చేశారు. 2 సంవత్సరాలు ఆగిన తర్వాత మళ్ళీ నువ్వు మందుల షాప్ పెట్టుకుంటేనే నీకు పైసలు ఇస్తాం, కానీ మందుల షాప్ పెట్టుకోకపోతే నీకు పైసలు ఇచ్చడం లేదా అని అన్నారు. సార్ ఇదేం పద్ధతి సార్, మీరు ఆ రోజు ఇచ్చిన కమిట్మెంట్ ఏంది, వచ్చిన పైసలకి వెళ్ళి సిరిసగం అని అన్నారు. మీ సంస్థ ఈ సంస్థ గుంజుకొని నాకు చెక్కు రాసి సార్ అంటే నువ్వు ఏడ చెప్పుకుంటావో చెప్పుకో, నీకు ఇచ్చేది లేదు, మందులే తీసుకోలేకపోతే లేదు అన్నారు. ఆ తర్వాత నేను లైసెన్స్కి అప్లై చేసి తీసుకునేసరికి అదొక 6 నెలల సమయం పట్టింది. దాని తర్వాత మొన్న మందులైనా పెట్టండి సార్ అని అంటే ఒక 4 లారీలు పెట్టిరు. 4 లారీలు పెట్టి మళ్ళీ ఏమైంది సార్, నా పైసలు నాకు రావాలి కానీ అంటే నేను ఇంకో 2 నెలలు అయితే రిటైర్మెంట్ అవుతా, నువ్వు నాకు డబ్బులు ఇస్తేనే నీకు పైసలు అయినా చెక్ అయినా మందు అయినా ఇస్తా అన్నాక, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు సార్, నాకు చదువులకు దానికి దీనికి ఇబ్బంది అవుతుందని తెలిపినా కానీ కనకరించకుండా నువ్వు నాకు ప్రతి లారీకి 1 లక్ష రూపాయలు లంచం ఇస్తేనే నీ పైసలు నీకు ఇచ్చుడు, లేకపోతే నీకు మందులు పెట్టు లేదు, పైసలు ఇచ్చుడు లేదని తెలపగానే నేను మొన్న 1 తారీఖు నాడు ఆఫీస్కి వచ్చిన వాళ్ళు ఈ సంఘటన జరిగినాక లంచం ఇచ్చి పని చేయించుకోవడం ఇబ్బంది లేక, అదేవిధంగా ఇట్లాంటి అధికారులు మళ్ళీ వాళ్ళు కూడా ఇట్లా వేయద్దు, మధ్యతరగతి వాళ్ళు విసిగిపోతే ఎలా ఉంటుంది, ఏడికైనా మంచిదే న్యాయం కోసం కొట్లాడతా అని చెప్పి నేను పోయి ACP DSP సార్ను కలవడం జరిగింది. సార్ కలవగానే ఏం జరిగింది బాబు కూర్చో అని చెప్పి విషయం అంతా అడిగి తెలుసుకున్న తర్వాత విషయం అంతా చెప్పి లిఖితపూర్వక దరఖాస్తు ఇచ్చిన తర్వాత ఇవాళ రావడం జరిగింది. నాకు మొత్తం రావాల్సిన అమౌంట్ సుమారు 80 లక్షలు. 80 లక్షలకు గాను మొన్న ఒక 4 లారీలు సుమారు ఒక్కొక్క లారీకి 5 లక్షల విలువ ఉంటుంది, 4 నుండి 5 లక్షల విలువ. 4 లారీల మందు బస్తాలు ఇస్తే 20 లక్షలు ముట్టినాయి. ఇంకా 61 లక్షల వరకు నాకు రావాల్సి ఉన్నది. దానికోసం నీకు ఒక్కొక్క లారీ పెడితే 1 లక్ష రూపాయలు ఇస్తేనే ఒక లారీ ఎరువులు ఇస్తానన్నాడు. నేను దయచేసి ఈ సందర్భంగా మళ్ళా మేనేజర్ కానీ ACP DSP గారిని కానీ రిక్వెస్ట్ చేసేదంటే, సార్ దయచేసి నేను ఆర్థికంగా బాగున్నోని కాదు, నాకు ఉన్న దానిలోకి అప్పో సప్పో తెచ్చి ఈ పెట్టుబడి అంతా పెట్టినా కాబట్టి నాకు రావాల్సిన న్యాయబద్ధంగా రావాల్సిన ఏవైతే 60 లక్షలు ఆ 60 లక్షల రూపాయలు నాకు చెక్ ద్వారా ఇప్పిస్తే నేనున్న అప్పులన్నీ నా బడి పిల్లల ఫీజులు కట్టుకొని చేయాల్సిన అవసరం ఉన్నది కాబట్టి దీనికి అందరూ సహకరించాలని కోరుతున్నాను. అదేవిధంగా ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ అధికారులు ఒకనొక రకంగా నువ్వు ఏం చెప్పుకుంటావో చెప్పుకో, ఏం చేసుకుంటావో చేసుకో అన్నా కానీ న్యాయం కోసం చనిపోవడానికైనా సిద్ధమనే ఉద్దేశంగా ఇక్కడికి వచ్చి ఇవాళ పట్టేయడం జరిగింది. రేపు నాకు కానీ నా కుటుంబానికి కానీ ఏదైనా హాని తలిస్తే కూడా ఈ గౌరవ ఇప్పుడున్నటువంటి మేనేజర్ గారి జిమ్మదారాన్ని కూడా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఎక్కడ అన్యాయం జరిగినా కానీ ఇట్లాంటి దాన్ని ఎక్కడికక్కడ అన్యాయం జరిగినప్పుడు ACP ఆఫీసును ఆశ్రయిస్తే వాళ్ళు మనకు న్యాయం చేస్తున్నారు కాబట్టి మధ్యతరగతి వాళ్ళు ఎవరైనా కానీ అన్యాయం జరిగినప్పుడు ఇబ్బందులకు గురైనప్పుడు గౌరవ పెద్ద మన కరీంనగర్ ఏసీపీ గారిని, ఏసీబీ ఆఫీస్ డిఎస్పీ గారిని కలవాల్సిందిగా కోరుచున్నాను. నా పేరు కావటి రాజు.
మొత్తం ఎంత అడిగిండ్రు? ఇవాళ ఎంత ఇస్తున్నా ఇచ్చిన?
మొత్తం నాకు 15 లారీలు రావాలి. ఇంకా ఒక్కొక్క లారీకి 1,00,000 రూపాయలు అడిగిర్రు. ఇవాళ 1 లక్ష ఇచ్చిన వాళ్ళే 1 లక్ష మందం మీకు మందులు పెడతామని అన్నాడు. మొత్తం నాకు ఇంకా 15 లారీల మందు బస్తాలు అయితే 15 లారీలు రావాలి.
అంటే 15 లక్షలు అడిగి
15 లక్షలు డిమాండ్ అన్నట్టు. దాని ఉద్దేశంగా 15 లక్షలు డిమాండ్ చేస్తే వాళ్ళ లక్ష ఇచ్చిన, ఒక లారీ పెడతా అని అన్నారు.
మీరు ఏసీబీ అధికారులు ఎప్పుడు కలిసి?
1 తారీఖు నాడు మేనేజర్ సార్తో మాట్లాడిన తర్వాత పోయి కలిసి మధ్యాహ్నం సుమారు.